హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలండి, మీకు డబ్బు, కారు, బంగ్లా, ఇల్లు, బంగారం ఏది కావాలి అంటే అది మీ దగ్గరికి వస్తుంది. మీ కోరికలు తీరుతాయి, మీ అవసరాలు తీరుతాయి. అది ఎంత పెద్ద కోరిక అయినా సరే తీరుతుంది, అది ఎంత పెద్ద అవసరమైనా సరే తీరుతుంది. అలాగే ఎవరైనా హాస్పిటల్ సీరియస్గా క్రిటికల్ కండిషన్లో ఉంటే అలాంటి వాళ్ళ ప్రాణాలు కూడా బయటకు పడతాయి. చాలా చాలా అద్భుతమైన పరిహారం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఖర్చు లేని పరిహారం. రిజల్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన మూట ఈ మూట. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీకు డబ్బు కావాలి అంటే రాబడి తక్కువగా ఉంది, ఆదాయం చూడాలి, డబ్బు రావాలి. లేదు ఉద్యోగం చేస్తున్నాం, ప్రమోషన్ కావాలి. లేదు ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం, ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వాలి. లేదా రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటున్నాం, రాజకీయాల్లో సీట్ అన్నది రావాలి, విజయం సాధించాలి. చదువుతున్నాం, మంచి మార్క్స్ రావాలి, మంచి ర్యాంకు రావాలి. లేదా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నాం, పెళ్లి అన్నది కుదరాలి. డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడుతున్నాం, డబ్బు రావట్లేదు, మాకు కోరినంత డబ్బు రావాలి. లేదు మేము బ్యాంకులకి లోను కోసం తిరుగుతున్నాం, బ్యాంకులో లోన్లు శాంక్షన్ అవ్వటం లేదు, ఆ లోన్ అన్నది మాకు రావాలి. మేము ఎన్నాళ్ళుగానో కారు కొనాలి అని అనుకుంటున్నాం, కుదరట్లేదు, ఆ కారు మాకు కావాలి. మేము ఒక మంచి ఇల్లు కోరినట్టు ఇల్లు, ఒక పెద్ద బంగ్లా కట్టుకోవాలి అనుకుంటున్నాం, ఆ కల తీరటం లేదు, ఎంత ప్రయత్నించినా ఆ కల తీరాలి. లేదు ఇలా మా వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, లేదా నాకే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, నా ఆరోగ్యం సెట్ అవ్వాలి. లేదా మా కుటుంబంలో మాకెంతో ఆప్తులు చాలా క్రిటికల్ కండిషన్లో బెడ్ మీద ఉన్నారు, వాళ్ళు రికవర్ అయ్యి ఇంటికి రావాలి. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదండి, మీరు ఏ కోరికైనా కోరుకోండి. మీకు ఏది అవసరం ఉందో ఆ అవసరం తీరుతుంది, మీ కోరిక ఏదుందో ఆ కోరిక తీరుతుంది. ఈ ఒక్క మూట మీ దగ్గర ఉంటే, ఈ ఒక్క పొట్లం మీ దగ్గర ఉంటే. ఎంతకీ ఆ మూట ఏంటి, ఆ పొట్లం ఏంటి, దీన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ రోజున చెయ్యాలి?
ఎవరైనా చెయ్యొచ్చా? అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. దీనికి నియమాలంటూ ఏమీ లేవండి. చిన్న పిల్లల దాకా ముసలి వాళ్ళ దాకా ఎవరైనా చేసుకోవచ్చు. ఏ రిలీజియన్ వాళ్ళైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మంత్రాలు ఉండవు, బీజాక్షరాలు ఏమీ ఉండవు. కాబట్టి ఏ మతస్థులైనా చేసుకోవచ్చు. కొంతమందికి చెయ్యాలని ఉంటుంది, కానీ కొన్ని మంత్రాలు బీజాక్షరాలు ఉంటే వాళ్ళు చెప్పటానికి కుదరదు వాళ్ళకు, కాబట్టి కొన్ని చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మన ఛానల్ ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే వీడియోసే ఉంటాయి ఆల్మోస్ట్. అలా ఇక మేము నాన్ వెజ్ తిన్నాం అది ఇది అంటే ఏం సందేహం అవసరం లేదు. మీరు ఏ రోజైనా ఎప్పుడైనా మీకు ఎప్పుడు బుద్ధి పుడితే ఈ వీడియో ఇప్పుడు చూసారా, ఇప్పుడే దీన్ని మొదలు పెట్టేసుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చు. నియమాలు ఏమీ లేవు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు కావాల్సింది మాత్రం దీనికి కొన్ని వస్తువులు. ఆ వస్తువులు కూడా మన వంటింట్లో ఉన్నవి, దేవుడి గదిలో ఉన్నవి. నిజానికి మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే అద్భుతాలు సృష్టించవచ్చండి. కానీ మనం అది తెలియక పరుగులు పెడుతూ డబ్బులు వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటూ పరుగులు పెడుతూ పెడుతూ ఉంటాం, సరైన రిజల్ట్ లేక. మన చేతిలో ఉన్నదాన్ని మనం ఉపయోగించుకోకుండా వదిలేస్తాం. సామెత చెప్పారుగా, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని. మన ఇంట్లో ఉన్నవి అంటే మనకు చిన్న చూపు, కానీ చాలా శక్తివంతమైన వస్తువులండి ఈ వస్తువులు. ఈ వస్తువులు కనుక మీ దగ్గర ఉంటే మీరు సాధించలేనిది అన్నది ఏదీ లేదు. మీరు అనుకున్న ప్రతి ఒక్కటి కూడా తీరుతుంది. ఇది మీ దగ్గర ఎల్లప్పుడూ మీ దగ్గర పెట్టుకుని వెళ్ళారంటే ఏ పని అయినా సరే సక్సెస్ అయిపోతుంది. 100 మంది ఉండని మీ ముందు ఆ అవకాశం మీకే వస్తుంది, ఎందులోనైనా అవనియండి. ఇక మీకు కావాల్సింది దీనికి 5 యాలకులు, 5 లవంగాలు, కుంకుమ పువ్వ 5 రేకులు తీసుకోండి. కుంకుమ పువ్వు డబ్బా తీసుకోండి, అందులో ఒక 5 రేకులు తీసుకోండి. ఇక పటిక బెల్లం, అంటే పంచదార చిప్స్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు భగవంతుడికి మనం నైవేద్యంకు పెట్టడానికి పంచదార పలుకులు పెద్ద సైజులో దొరుకుతున్నాయి. అవి ఒక 5 పలుకులు ఇవండి. ఏలకులు ఒక 5 ఏలకులు, ఒక 5 లవంగాలు, ఒక 5 పంచదార పలుకులు పెద్ద సైజు ఉన్నవి అవి, కుంకుమ పువ్వు రేకులు ఒక 5. ఈ 4 వస్తువుల్ని మీరు ఏం చేస్తారు అంటే, ఒక ఇప్పుడు జిప్లాక్ కవర్స్ వస్తున్నాయి, మీకు అందుబాటులో ఉంటే ఆ జిప్లాక్ కవర్స్లో పెట్టి జిప్పు ఇట్లా ప్రెస్ చేస్తే ప్రెస్ అయిపోతుంది, లాక్ అయిపోతుంది అది. అందులో అయినా పెట్టుకోండి. లేదు ఒక వైట్ పేపర్లో ఒక పొట్లమైనా కట్టుకోండి. ఇవన్నీ లేదు అంటే ఒక తెల్ల బట్ట, తెల్ల క్లాత్, వైట్ క్లాత్ తీసుకుని అందులో ఒక చిన్న మూటగా తయారు చేసుకోండి.
ఇలా చేసుకున్నాక మీరు సంకల్పించుకోండి మనసులో, మాకు ఈ కోరిక ఉంది, ఈ అవసరం ఉంది, ఇది తీరాలి, మాకు ఎల్లప్పుడూ కూడా అన్నీ మంచి పాజిటివ్ రిజల్టే రావాలి, మేము ఏదనుకున్నా జరగాలి అని మనసులో సంకల్పించుకోండి మీరు. అలా చేసుకున్నాక మగవారు అయితే జోబులో, పై జోబులో పెట్టుకోవాలి. నడుము కింద భాగాన ఈ మూటని, ఈ వస్తువుని అసలు పెట్టకూడదు, పై జోబులో పెట్టుకోవాలి. ఇక ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. మాకు హ్యాండ్ బ్యాగ్ వాడే అలవాటు లేదు అన్న వాళ్ళు పర్సులో పెట్టుకోండి. ఇక మేము పర్సు కూడా మేము రోజు బయటకు వెళ్ళమండి పర్సు పట్టుకోవటానికి అంటే, ఆడవాళ్ళు మీరు ఇంట్లో ఎక్కడ డబ్బు దాచిపెడతారో అక్కడ పెట్టుకోండి. ఇక ఇలాంటి ఈ వస్తువు, ఈ పొట్లం కానీ, ఈ ప్యాకెట్ కానీ, ఈ మూట కానీ మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవ్వచ్చండి. పిల్లలకి ఇస్తే బాగా చదువుతారు, చదివింది బాగా గుర్తుంటుంది, మంచి ర్యాంక్ తెచ్చుకుంటారు, అంటే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటారు, మంచి తెలివితేటలు, మంచి విద్యా బుద్ధి అన్నీ కూడా ఉంటాయి పిల్లలకి. ఇక మగవాళ్ళు బయటకు వెళ్ళే వాళ్ళైతే ప్రతి పనిలోనూ సక్సెస్ అన్నది అవుతుంది. ఇక మీరు బిజినెస్ చేస్తున్నారు అంటే మీ పై జోబులో అయినా పెట్టుకోండి, మీ గల్లా పెట్టెలో అయినా పెట్టుకోండి. బిజినెస్ కూడా చాలా మంచి ఇది ఉంటుందండి, దీనికి బాగా డెవలప్ అవుతుంది బిజినెస్ కూడా. ఇంకా ఆడవాళ్ళైతే మీరు ఎక్కడ డబ్బులు దాచుకుంటారో ఇంట్లో ఆ ప్లేస్లో పెట్టుకోండి. మీ దగ్గర డబ్బు లేదు అన్న సమస్య ఉండదండి. డబ్బు వస్తుంది, మంచి జాబ్లో ప్రమోషన్ వస్తుంది, వ్యాపార అభివృద్ధి అవుతుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, పిల్లలకు ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, పెళ్లి సంబంధాలు కుదరటం లేదు అన్నప్పుడు మంచి సంబంధాలు వస్తాయి, మంచి సంబంధాలు కుదిరి పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి హ్యాపీగా ఉంటారు. ఎవరైనా హాస్పిటల్లో క్రిటికల్గా ఉన్నారు అంటే వాళ్ళేం చెయ్యాలి అంటే, ఈ ప్యాకెట్ ఏదైతే ఉందో, ఈ మూట ఏదైతే ఉందో వాళ్ళు పడుకునే బెడ్ కింద పెట్టండి. నిజంగా ఎంత మిరాకిల్ చూస్తారంటే మీరే చూస్తారు. అనుకోవచ్చు ఇవి మన ఇంట్లో ఉన్న వస్తువులు కదా, వీటికి ఇంత పవర్ ఉందా ఏంటి అంటే, ఇవన్నీ కాంబినేషన్గా మనం తయారు చేయాలండి. విడివిడిగా చూస్తే శక్తి ఉంటుంది, కానీ అన్ని కాంబినేషన్గా తయారు చేసి ఒక్క చోట పెట్టినప్పుడు దాని శక్తి అమోఘంగా మారుతుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది, మనిషి జీవితాన్ని మార్చేస్తుందండి. అంత శక్తి ఉంది ఈ వస్తువులకి. మనం వీటన్నింటినీ కలిపి పెడుతున్నాం. అన్ని సుగంధ ద్రవ్యాలు, భగవంతుడికి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పదార్థాలు, ఈ వస్తువులు, సువాసన గలవి. ఒక 5 ఏలకులు, 5 లవంగాలు, 5 పంచదార పలుకులు, 5 కుంకుమ పువ్వు రేకులు. కుంకుమ పువ్వు చిన్న చిన్నగానే ఉంటుంది, ఒక చిన్న డబ్బా వస్తుంది కదా, అందులో నుంచి 5 రేకులు తీసుకోండి చాలు.
మరి దీన్ని ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎంతకాలం ఉంచుకోవాలి, లేదా ఎప్పుడు మార్చుకోవాలి? ఇందులో ఈ పంచదార పలుకులు అన్నవి అవి వాటి సైజు తగ్గటం మొదలవుతుందండి, కరిగిపోవటం మొదలవుతుంది. అప్పుడు అన్నింటినీ మార్చేయాల్సిందే మీరు. లేదా ఏవైనా ముక్కలు పోతాయి అంటే బ్రేక్ అయ్యి విరిగిపోతాయి, లవంగాలు కానీ ఏలకులు కానీ ఇలా విరిగిపోయినట్టు మీకు అనిపిస్తే అప్పుడు మార్చుకోవాలి. మార్చి మళ్ళీ కొత్తవి ఇలానే మనసులో సంకల్పం చెప్పుకొని ఈ ప్యాకెట్ మూట తయారు చేసుకుని మళ్ళీ మీరు పెట్టుకోవటమే. దీనికి మంత్రాలు అవసరం లేదు, తంత్రాలు అవసరం లేదు, ఎలాంటి కష్టమూ అవసరం లేదు, ఏది జపించాల్సిన అవసరం లేదు, ఏది పఠించాల్సిన అవసరమూ లేదు. కేవలం మీ సంకల్పం చెప్పుకొని ఈ వస్తువుల్ని ఒక కాంబినేషన్గా ఒక్క చోటకి చేర్చి అది మీ దగ్గర పెట్టుకోవటమే. మీరు ఒక ఎంత అంటే దైవిక శక్తి అనేది మీలో నిండుకుంటుంది. ప్రతి పరిస్థితిని, ప్రతి ఫీలింగ్స్ని, ప్రతి ఎమోషన్స్ని, ప్రతి ఆలోచనల్ని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేయగలుగుతారు. అలాంటి శక్తి అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్యాకెట్, ఈ మూట అనేది మీ దగ్గర పెట్టుకుని మంచి ఫలితాలను మీరు చూస్తారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.